Welcome to Aishwarya all in one vlogs. ఏపీలో కొత్త మద్యం దుకాణాలకి లాటరీలో పాల్గొనేవారు ఎలా ఎన్రోల్ అవ్వాలో, ఎన్ని విధాలుగా అప్లికేషన్ ఫీ పే చేయొచ్చో ఈ వీడియో చూడండి ఫ్రెండ్స్.
మనం ఇప్పుడు రిటైలర్ ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ చేసే విధానాన్ని చూద్దాం. ఫస్ట్ మనకి ప్రాసెస్ ఓవర్వ్యూ ఫర్ అప్లికెంట్స్. ఇందులో ఇక్కడ ఇచ్చిన URL లింక్ని క్లిక్ చేయండి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ విధంగా ఒక వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఈ వెబ్ పేజ్లో మనం ఇక్కడ new user click here to enroll అనే ఆప్షన్ని క్లిక్ చేయాలి. ఇలా క్లిక్ చేసిన తర్వాత ఈ విధంగా మనకి వెబ్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇక్కడ ఇచ్చిన ప్రతి ఒక్క డీటెయిల్ని మనం ఎంటర్ చేయాలి. ఫస్ట్ అప్లికెంట్ యొక్క పేరుని ఎంటర్ చేయాలి. ఆ తర్వాత వారి యొక్క మొబైల్ నెంబర్ని ఎంటర్ చేయాలి. తరువాత మనం ఒక పాస్వర్డ్ని క్రియేట్ చేయాలి. పాస్వర్డ్ అనేది 6 to 15 letters మధ్యలో ఉండాలి. తరువాత ఏజ్ దగ్గరికి వచ్చినప్పుడు అప్లికెంట్ అనేవారు he or she should be above 21 years age. 21 సంవత్సరం దాటిన వారు మాత్రమే అప్లికేషన్ ఫిల్ చేయడానికి ఎలిజిబుల్ అవుతారు. తరువాత ఐడి ప్రూఫ్ టైప్ని సెలెక్ట్ చేసుకోవాలి. ఇక్కడ ఈ డ్రాప్ డౌన్లో ఉన్న ఆప్షన్స్లో అప్లికెంట్ దగ్గర ఏ ఏ ఐడి ప్రూఫ్ అయితే వ్యాలిడ్ ఉందో దాన్ని మనం అప్లోడ్ చేయాలి. ఆ ఐడి ప్రూఫ్ యొక్క నెంబర్ని మనం ఇప్పుడు ఎంటర్ చేయాలి. ఐడి ప్రూఫ్ నెంబర్ ఎంటర్ చేసిన తర్వాత అప్లికెంట్ యొక్క ఫోటోని అప్లోడ్ చేయాలి. ఫోటో అప్లోడ్ చేసిన తర్వాత రెసిడెన్షియల్ అడ్రస్ని ఫిల్ చేయాలి. మనం రెసిడెన్షియల్ అడ్రస్ ఇచ్చిన తర్వాత we have to click sign up button. One sign up ఇచ్చిన తర్వాత మనం ఎంటర్ చేసిన మొబైల్ నెంబర్కి మనకి OTP అనేది వస్తుంది. OTPని ఎంటర్ చేయండి. OTP enter చేసిన తర్వాత సబ్మిట్ నొక్కండి. తర్వాత మనకి ఈ విధంగా your account has been created అనేది వస్తుంది. తర్వాత క్లిక్ here to login. మనకి రిజిస్ట్రేషన్ పూర్తయిన తర్వాత మనకి యూజర్ ఐడి పాస్వర్డ్ అనేది వస్తుంది. User ID should be your mobile number.
సో మన మొబైల్ నెంబర్ ఇచ్చాక ఒకవేళ మీరు పాస్వర్డ్ మర్చిపోయినట్టయితే లాగిన్ విత్ ఓటీపీ చేయొచ్చు. మనకి పాస్వర్డ్ గుర్తుంది కాబట్టి పాస్వర్డ్ ఇచ్చేసి సైన్ ఇన్ చేద్దాం. సైన్ ఇన్ వచ్చినాక మనకి ఇలా హోమ్ పేజ్ వస్తుంది. ఇక్కడ మనకి 3 ఆప్షన్స్ ఉన్నాయి: create application, application list, edit profile. మనం ఒక్క యూజర్ ఐడితో ఎన్ని అప్లికేషన్స్ అన్నా ఫిల్ చేయొచ్చు. ఇప్పుడు మనం క్రియేట్ అప్లికేషన్కి వెళ్ళే ముందు మనం ఒక్కసారి మనం ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ చెక్ చేసుకోవాలి. ఎందుకంటే ఒకసారి అప్లికేషన్ సబ్మిట్ చేసిన తర్వాత మన పర్సనల్ డీటెయిల్స్ ఏవి ఎడిట్ చేయడానికి కుదరదు. సో మనం అప్లికేషన్ క్రియేట్ చేసే ముందు ఒకసారి మనం ఇచ్చిన డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకోవాలి. ఎడిట్ ప్రొఫైల్లోకి వెళ్ళి ఈ విధంగా మన పేరు, ఫోటో అన్నీ వచ్చినాయా లేదా చూసుకొని సబ్మిట్ కొట్టాలి. క్రియేట్ అప్లికేషన్లోకి వెళ్ళి సెలెక్షన్ ఆఫ్ డిస్ట్రిక్ట్, మన యొక్క డిస్ట్రిక్ట్ని సెలెక్ట్ చేసుకోవాలి. సెలెక్షన్ ఆఫ్ యూనిట్, మనం ఏ మున్సిపల్ కార్పొరేషన్కి చెందిన వాళ్ళమో అది సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత సెలెక్ట్ గజెట్ సీరియల్ నెంబర్, మీ యొక్క సీరియల్ నెంబర్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత గో ఆప్షన్ని క్లిక్ చేయండి. ఇక్కడ మనకి అప్లికెంట్ ఇన్ఫర్మేషన్ వస్తుంది. తర్వాత గజెట్ సీరియల్ నెంబర్ ఇన్ఫర్మేషన్ వస్తుంది, పేమెంట్ మోడ్ వస్తుంది. ఇక్కడ గజెట్ సీరియల్ ఇన్ఫర్మేషన్లో మీరు పేమెంట్ ఎలా చేస్తారనేది సెలెక్ట్ చేసుకోండి. ఇండివిజువల్గా ఈ డ్రాప్ డౌన్లో ఉన్న ఆప్షన్స్లో మీ యొక్క ఆప్షన్ని ఎంచుకోండి. తర్వాత పేమెంట్ మోడ్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత ఇక్కడ డిక్లేర్ చేసి సబ్మిట్ చేయండి. వన్స్ సబ్మిట్ చేసిన తర్వాత మనకు ఒక అప్లికేషన్ నెంబర్ అనేది క్రియేట్ అవుతుంది. ఇప్పుడు మనం అప్లికేషన్ లిస్ట్లోకి వెళ్ళి మనం క్రియేట్ చేసిన అప్లికేషన్స్ అన్నీ ఇక్కడ లిస్ట్ అవుట్ అయి ఉంటాయి. ఇక్కడ మనము రీసెంట్గా క్రియేట్ చేసిన అప్లికేషన్ని ఓపెన్ చేసి మన డీటెయిల్స్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయా లేదా చెక్ చేసుకొని ఓకే కొట్టిన తర్వాత పేమెంట్ స్టేటస్లోకి వెళ్ళి క్లిక్ చేయాలి. మనం పేమెంట్ స్టేటస్ రిక్వెస్ట్ ఇచ్చినాక ఇక్కడ మనకి పేమెంట్ మోడ్ అడుగుతుంది. ఆన్లైన్ పేమెంట్ క్లిక్ చేసి ఏ బ్యాంక్ త్రూ మీరు చేయాలనుకుంటున్నారో దాన్ని క్లిక్ చేసి net banking, card payments or UPI, whatever it may be click చేసుకున్న తర్వాత మీ క్రెడెన్షియల్స్ ఇచ్చి పేమెంట్ చేయండి. పేమెంట్ పూర్తయిన తర్వాత మన హోమ్ పేజ్లోకి వెళ్ళి అప్లికేషన్ లిస్ట్లో ఉన్న మన అప్లికేషన్ నెంబర్ని క్లిక్ చేసి పేమెంట్ స్టేటస్ చెక్ చేసుకోవాలి. వన్స్ it is success, మన అప్లికేషన్ నెంబర్ పైన క్లిక్ చేసి అప్లికేషన్ ఇన్ఫర్మేషన్లో టోకన్ నెంబర్ జనరేట్ అయిందో లేదో చెక్ చేసుకోవాలి. ఈ టోకన్ నెంబర్ అనేది బిడ్ డే రోజు మనకి యూజ్ అవుతుంది. తర్వాత ఈ పైన ఉన్న ఈ అప్లికేషన్ని, చలానాన్ని, స్టేటస్ని డౌన్లోడ్ చేసుకోవడానికి ఈ డౌన్లోడ్ కింద ఉన్న ప్రింట్ సిఎఫ్ఎంఎస్ రెఫరెన్స్ ఫామ్ని క్లిక్ చేయాలి. మనకి ఆటోమేటిక్గా చలానా స్టేటస్ డిస్ప్లే అనేది రీడైరెక్ట్ అవుతుంది పేజ్. ఇక్కడ మనం బ్యాంక్ రెఫరెన్స్ ఐడి, మనం ఆన్లైన్ పేమెంట్ చేసిన తర్వాత మనకు ఒక రెఫరెన్స్ ఐడి వస్తుంది. Online payment or manual payment anything. ఆ రెఫరెన్స్ ఐడిని క్లిక్ చేసి చెక్ స్టేటస్ బటన్ని క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత మనకి ఈ రిసిప్ట్ అనేది జనరేట్ అవుతుంది. ఈ రిసిప్ట్లో ఉన్న department reference number, CFMS ID or bank transaction ID, ఈ డీటెయిల్స్ని మరలా చలానా స్టేటస్ డిస్ప్లే పేజ్లోకి వెళ్ళి CFMS transaction ID, department and transaction ID, bank reference ID ఇచ్చి చెక్ స్టేటస్ని క్లిక్ చేయండి. ఇచ్చిన తర్వాత మీకు ఈ విధంగా మీ చలానా నెంబర్ అనేది కనపడుతుంది. ఈ పైన ఉన్నవన్నీ మీ డీటెయిల్స్, మీరు ఎంత అమౌంట్ పే చేశారు, మీ స్టేటస్ అన్నీ కనపడతాయి. ఇక్కడ చలానా నెంబర్ అనేది కనపడుతుంది. ఈ చలానా నెంబర్ని సెలెక్ట్ చేసి డౌన్లోడ్ చేసుకోవాలి. ప్రింట్ ఏపీటీసీ ఫామ్ టైప్ అది క్లిక్ చేసి డౌన్లోడ్ చేసుకున్న తర్వాత మన చలానా అనేది డౌన్లోడ్ అవుతుంది. Hope you all understand. Thank you. End of the session.